ఇక ఈ పాఠశాల
ఏ బుక్ పట్టుకోరా, బుక్.
పుస్తకాలు, కట్టెలు మీకు మరి.
మా యువ నాయకుడు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు గార్లదిన్నె మండలంలో ద్విసభ్య కమిటీ సభ్యులైనటువంటి ముంతిమడుగు కేశవరెడ్డి గారు, నర్సానాయుడు గారి ఆధ్వర్యంలో ఇక్కడ హై స్కూల్ ఆవరణలో విద్యార్థిని విద్యార్థులతో ఈరోజు బర్త్డే వేడుకలను ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఒకటే మేము గమనించాల్సినటువంటి విషయం, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా నారా లోకేష్ గారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర ద్వారా అనేక సమస్యలను వింటూ తనదైన బాల్యంలో నడుస్తూ ఆ సమస్యల పట్ల స్పందిస్తూ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి విషయాలన్నీ కూడా తెలుసుకుంటూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలు, ప్రధాన సమస్యలన్నీ కూడా గుర్తుపెట్టుకుంటూ వాటి పరిష్కారానికి ఏ విధంగా మార్గం చేయాలి, ఏ విధంగా దాన్ని పరిష్కారం చేయాలంటే ఒక ఆలోచనతోటి వారు చేపట్టినటువంటి యువగళం పాదయాత్ర ద్వారా ఈరోజు ప్రజలందరికీ కూడా దగ్గరైనటువంటి వ్యక్తిగా నారా లోకేష్ గారు ఈరోజు అందరి మనసులో చూరుకున్నటువంటి వ్యక్తి ఆయన. వారు ఈరోజు బర్త్డే సందర్భంగా కుటుంబ సభ్యులతో గడపకుండా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం, ప్రత్యేకించి రాష్ట్ర యువత కోసం ఈరోజు దావోస్ నగరంలో అనేక రకమైనటువంటి పెద్ద పెద్ద దిగ్గజాలతో మాట్లాడుతూ ఈ రాష్ట్రానికి అనేక పెట్టుబడులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ద్వారా ఏదైతే మాట ఇచ్చారో గతంలో 5 సంవత్సరాల పరిపాలనలో ఖచ్చితంగా 20 లక్షల మంది యువతకి మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి వారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ నెరవేర్చే దిశగా ఈరోజు ఇప్పటికే లక్షలాది కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఆహ్వానం పలికి వారు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇంకా పెద్ద ఎత్తున కూడా ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి ప్రయత్నం వారు చేపడుతున్నారు. ఒకవైపున గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారితో పోటీగా తను కూడా తోడ్పాటు అందిస్తూ అనేక రకాలైనటువంటి సంస్థలను ఇక్కడ తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా వారు నడుస్తున్నారు. కాబట్టి వారు ఈ యొక్క జన్మదిన సందర్భంగా మా మండల నాయకులతో పాటు ఈ రాష్ట్రంలో ప్రతి ప్రజలు కూడా కోరుకునేది ఒకటే, వారు భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి, శక్తినిచ్చి ఈ రాష్ట్రంలో మరిన్ని ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళేదానికోసం అనేక పరిశ్రమల్ని వచ్చే దిశలాగా ప్రయత్నాలు చేయడానికి వారికి ఒక మంచి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈరోజు అనేక మంది విద్యా వ్యవస్థలో మార్పులు చూస్తున్నాం. ఈరోజు ఎన్నో రకాల సంస్కరణలు తీసుకొచ్చి ప్రత్యేకించి ఈ యొక్క విద్యార్థిని విద్యార్థులతో పాటు వాళ్ళ తల్లిదండ్రులతో సమావేశం ఏర్పాటు చేసి ఈ యొక్క విద్యా వ్యవస్థలో ఏ విధమైన మార్పులు కావాలి, ఏ విధమైన తోడ్పాటు కావాలన్నటువంటి లక్ష్యంతో ఒక వినూత్న దిశలో ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి మేమందరూ కూడా ఈరోజు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.